Welcome to my channel S S V collections. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please share, subscribe and like చేయడం మర్చిపోకండి. Please support us to do more col more saree collections. ఈరోజు మేము చూపించే saree వచ్చి జార్జెట్ అనమాట. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి అండ్ డైలీ వేర్కి బాగుంటుంది. టోటల్ saree లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓవరాల్ షిమ్మర్ డిజైన్ వచ్చి, ఫ్లోరల్ డిజైన్ వచ్చి కింద ఇలాంటి బార్డర్తో అయితే ఇచ్చారు మనకి. సో ఇది వచ్చి పళ్ళు పార్ట్. పళ్ళుస్ కూడా మనకి ఇలా షిమ్మర్ లైన్స్తో వర్క్ ఇచ్చి నీట్గా ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అయితే మీకు ఇలా వస్తుంది ఓవరాల్. సో ఇందులో మనకి సెవెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చి saree అవుట్ అవుట్లుక్ అనమాట, ఇలా ఉంటుంది మీకు. వాటిలో కలర్స్ అయితే చూసేద్దాం ఇప్పుడు. Green colour, wine colour, mehndi green colour, blue colour, black colour and navy blue colour. మీకు ఏ saree నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టి మాకు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక, పేమెంట్ చేశాక మేము మీకు కొరియర్ అయితే సింగిల్ saree కూడా డోర్ డెలివరీ చేస్తాం హోల్సేల్ ప్రైజెస్కే. అండ్ దీని కాస్ట్ వచ్చి five thirty rupees free shipping. ఓకేనా ఫ్రెండ్స్? అంటే జార్జెట్ ఫ్యాబ్రిక్, స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట, ఫ్లోరల్ డిజైన్తో. ఇది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ స్మూత్గా ఉంటుంది. మీరు చూడొచ్చు ఎంత స్మూత్గా ఉందో. ఇది డైలీ వేర్కి చాలా చాలా సూపర్గా ఉంటుంది, ఆఫీస్ గోయింగ్ కూడా ఆర్ హౌస్ వైఫ్స్ కూడా. ఓవరాల్ saree లుక్ లై లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఫుల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ saree ఇలానే ఉంటుంది. అండ్ పళ్ళు పాట్ అయితే మీకు కొంచెం లెంత్ లాస్ట్లో ఇలా ఇచ్చారు పళ్ళు పాట్. ఇది కూడా కొంచెం ఫ్లోరల్ డిజైన్లోనే ఉంటుంది అనమాట. అండ్ మీరు బ్లౌజ్ చూసినట్టయితే దీనికి కొంచెం కాంట్రాస్ట్గా హైలైట్ చేశారనమాట ఫ్లవర్స్తో. ఇందాక చూపించిన వాటిల్లో అయితే కలర్స్ చూసేద్దాం. ఇది బ్లాక్ మీద మనకి ఫ్లోరల్ ప్రింట్లో బ్లూ హైలైట్ అయింది. సో బ్లౌజ్ కూడా ఇలానే మీకు బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సేమ్ బ్లాక్ మీద గ్రీన్ హైలైట్ అయింది. సో మీకు బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ ఉంటుంది. సో ఇదేంటంటే ఆరెంజ్, మీకు బ్లాక్ మీద ఆరెంజ్ మీకు హైలైట్ అయింది కాబట్టి ఆరెంజ్ బ్లౌజ్ అనేది మీకు ఇలా వస్తుంది. ఇందాక చూపించిన saree అయితే మీకు ఇలాగా రెడ్ అనేది బ్లౌజ్ పీస్ అనమాట. సో ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఏ ఏ శారీ అయితే మీకు నచ్చిందో స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి three ninety nine rupees free shipping, all over India free shipping. Single saree కూడా డోర్ డెలివరీ చేస్తాం అనమాట. ఇందాక చూపించింది మనకి ప్లెయిన్ మీద మల్టీ కలర్ ఫ్లవర్స్తో హైలైట్ అయింది. ఇక్కడ ఏంటంటే బ్లాక్ మీద ఇలాగ వైట్ ప్యాటర్న్లో ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చిందనమాట. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మీకు బ్లౌ బ్లౌజ్ పార్ట్ అయితే ప్లెయిన్లో ఇచ్చారు. సో మీకు పళ్ళు పార్ట్ అయితే ఇలాగ ఫ్లోరల్ డిజైన్లో చెక్స్ చెక్స్గా ఇచ్చి నైస్గా డిజైన్ చేశారనమాట. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది శారీ అయితే. సో చెక్స్ చెక్స్ ప్యాటర్న్లో పళ్ళు అయితే మనకి చక్కగా డిజైన్ చేశారు. స్లో సో ఇందులో మనకి త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయి. సో ఫస్ట్ కలర్ వచ్చి గ్రీన్ అనమాట. సో గ్రీన్ ఓవరాల్ లుక్ అయితే శారీ ఇప్పుడు చూపించిన శారీ లాగే ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలాగా గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే హైలైట్ అవుతుంది. అండ్ ఇంకొక వెరైటీ ఆఫ్ కలర్ వచ్చి బ్లూ బ్లూ అనమాట. సేమ్ బ్లౌజ్ అయితే ఇలాగా ప్లెయిన్లో బ్లూ వస్తుంది. అండ్ అనదర్ కలర్ వచ్చి పాచి గ్రీన్ అనమాట. సో డార్క్ గ్రీన్ అంటారు. సో బ్లౌజ్ కూడా ఇలాగ డార్క్ గ్రీన్ కలర్లో మీకు హైలైట్ అవుతుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చి same three ninety nine rupees free shipping. ఒక వీడియోతో మరి మీ ముందుకి వచ్చి మంచి మంచి డిజైన్స్ యొక్క శారీస్ని మీకు చూపిస్తాం. Bye, take care friends.